ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఏపీలోనూ జోరు వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం ఈ అల్పపీడనం పశ్చిమ ఒడిశా వైపు కదులుతుండగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఇవాళ అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది. భారీ వర్షాల కారణంగా విశాఖ, కళింగపట్నం, కాకినాడ ఓడరేవుల్లో మూడో నంబరు ప్రమాద హెచ్చరికలు జారీ చేసింది. చేపల వేటకు వెళ్లొద్దని మత్స్యకారులకు సూచించింది. శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో పలుచోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. కోనసీమ జిల్లా, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పింది. మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఎస్ ఏపీ రెయిన్స్ కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ మా ప్రతినిధి జార్జ్ మనకు అందిస్తారు. జార్జ్,
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రస్తుతం బలపడి తీవ్ర అల్పపీడనంగా కొనసాగుతూ ఉంది. దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలనేవి కురుస్తూనే ఉన్నాయి. ఈ రోజు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు చాలా చోట్ల, అలాగే మోస్తారు నుంచి భారీ వర్షాలు మరికొన్ని చోట్ల కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. ముఖ్యంగా దీని ప్రభావం ఉత్తర కోస్తా మీద ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో రైతులంతా కూడా తమ పొలాలను సైతం కూడా, ఏదైతే పంటలను సైతం కూడా భద్రపరుచుకోవాలి, అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా ఇటు విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, విశాఖ, కాకినాడ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే ఇటు ఎన్టీఆర్, ఏలూరు, గుంటూరు లాంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటి జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగిలిన చోట్ల చెదురుమదురు వర్షాలు సైతం కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతుంది. రాగల మూడు రోజుల పాటు కూడా ఇదే వాతావరణ పరిస్థితి ఉండే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. అలాగే గంటకు తీరం వెంబడి నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్లు, గరిష్టంగా అరవై కిలోమీటర్ల వరకు కూడా గాలులు వీచే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో సముద్రం సైతం కూడా అల్లకల్లోలంగా మారుతుంది కాబట్టి మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్లొద్దని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ప్రస్తుతం మనం విశాఖ సాగర్ తీరం వద్ద ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక సముద్రం సైతం కూడా రఫ్ గా మారిన పరిస్థితిని మనం స్పష్టంగా చూసుకోవచ్చు. అలల ఉధృతి సైతం కూడా పెరుగుతూ ఉంది. అయితే ఇది ఈ తీవ్ర అల్పపీడనం క్రమంగా ఇటు ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ వైపు వెళ్లే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతూ ఉంది. అప్పటి వరకు కూడా మత్స్యకారులు ఎవరు కూడా ఎవరు కూడా వేటకు వెళ్లవద్దు అని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది. మరొక వైపు ఉత్తర కోస్తాలో ఉన్నటువంటి పోర్టులు ఏవైతే ఉన్నాయో ఇటు కళింగపట్నం, భీమునిపట్నం, విశాఖ, గంగవరం, అలాగే కాకినాడ పోర్టు, ఈ పోర్టులకు ఏవైతే ఉన్నాయో ఈ పోర్టులకు సైతం కూడా మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికలు అనేవి జారీ చేశారు. అయితే ఇది ఉత్తర ఒడిశా తీరం వైపు కదులుతూ బలపడుతూ ఉంది. ఇది వాయుగుండంగా మారుతుందా లేదా తీవ్ర అల్పపీడనంగానే అటువైపు వెళుతుందా అనేది కూడా ఒక స్పష్టత అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు, అలాగే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో నుంచి చూసుకున్నట్లయితే కనుక భారీ నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా రైతులు ఎవరైతే ఉన్నారో వారు పంటలను సైతం కూడా భద్రపరచుకోవాలి. ఏదైతే ఈ అకాల వర్షాల కారణంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక ఈ అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు అనేవి నమోదవుతాయి కాబట్టి పంటలు సైతం కూడా నీట మునిగే అవకాశం ఉంది. కాబట్టి రైతులు సైతం కూడా అప్రమత్తంగా ఉండాలి. మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్లవద్దని హెచ్చరికలు అయితే జారీ చేసింది.
Thank you George.